మాకు అధ్యక్షులు ఉప్పులేటి దేవప్రసాద్ గారు, అలాగే ఆర్గనైజేషన్ రాజు గారు, ప్లస్ నీలాంబరం గారు, ప్లస్ ముత్తయ్య గారు అందరూ కూడా ఈ యొక్క శిక్షణా తరగతుల్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క శిక్షణా తరగతుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, రాజకీయ నాయకులు పెట్టేటటువంటి బాధల్ని ఇది మా కర్మ అని చెప్పేసి బతికేటటువంటి కార్యక్రమం కాకుండా ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చి రాజకీయ పార్టీల మీద తిరగబడి హక్కుల్ని రక్షించుకునేటటువంటి లీడర్స్ తయారు చేసేటటువంటి ఒక కార్ఖానా ఈ రోజు రేపు తరగతులు ఇక్కడ జరుపుతా ఉన్నాము. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి రాష్ట్ర నలుమూల నుంచి కూడా సెలెక్టెడ్ పీపుల్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క తరగతుల ద్వారా కంపల్సరీగా వాళ్ళు చైతన్యం పొందుతారు. వాళ్ళ యొక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఆ యొక్క సమస్యల పైన వెలుగెత్తి గొంతెత్తి చాటారని కూడా చెప్తా ఉన్నాము. ఈ యొక్క నియోజకవర్గంలో లోకేష్ గారు అండర్ అండర్ డ్రైనేజ్ అని మాట్లాడుతున్నారు, కానీ కనీసం ఈ యొక్క నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలకి త్రాగునీరు లేదో ఆయనకు తెలుసా అని అడుగుతా ఉన్నాం. ముందు త్రాగునీరుని ఇవ్వండి, మౌలిక సదుపాయాలు కలుగజేయండి, ఆ తర్వాత మీరు చెప్పేటప్పుడు అండర్ గ్రౌండ్ గురించి మాట్లాడండి అని ఈ యొక్క మీటింగ్ ద్వారా కూడా లోకేష్ గారికి మేము చెప్తా ఉన్నాం.